అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు అటు కొత్త మిర్చి రకాలు కానీ ఏసీ మిర్చి రకాలు కానీ మార్కెట్లో ఏ విధంగా మార్కెట్ ధరలు జరిగినాయి, సరుకులు ఎన్ని పెట్టారు మీరు వీడియోలో చూడొచ్చండి. సరుకులు అయితే విపరీతంగా పెడతాం జరుగుతుంది. ఈ మిర్చి రకాలు క్వాలిటీలు ఎలాగున్నాయి, క్వాలిటీకి తగ్గ ధరలు మార్కెట్ ఏ విధంగా జరిగిందనేది మీరు వీడియోలో పూర్తిగా చూడొచ్చు. ఏసీ మిర్చి అండి, తేజ. క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి. ధర చూసుకుంటే 15,500 రూపాయలు ఈ బెస్ట్ క్వాలిటీ జరిగింది. ఇంతకుముందు 16,500 రూపాయలు జరిగే మార్కెట్టు బెస్ట్ క్వాలిటీలు వచ్చేసి 15,500 నుండి 16,000 దాకా అయితే జరుగుతున్నాయి. డీలక్స్ అయితే 16 నుంచి 16,500 అండి తేజ. మీరు చూస్తుంది ఏసీ మిర్చి 341 అండి. 341 మిర్చి బెస్ట్ క్వాలిటీ మిర్చి. ధర చూసుకుంటే 14,000. బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర 14,000 రూపాయలు అయితే ఈరోజు అమ్మకం జరిగింది. క్వాలిటీ ప్రకారంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి అనండి. డీలక్స్లు కూడా ఇప్పటికి మార్కెట్లో కొన్ని రకాలు కనపడతలేదు కూడా. మీరు చూస్తుంది 334 ఏసీ మిర్చి అండి. 334 మీడియం బెస్ట్ మిర్చి. ధర చూసుకుంటే ఈరోజు మార్కెట్లో 12,000 రూపాయలు జరిగింది. మీడియం బెస్ట్ 334 మిర్చి, మీడియం బెస్ట్ మిర్చి 12,000 రూపాయలు జరిగిందండి మార్కెట్లో ఈరోజు. ఏసీ మిర్చి అనండి, ఆర్మూరు. క్వాలిటీ ప్రకారం చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి. ధర చూసుకుంటే 12,000 రూపాయలు జరిగింది. ఆర్మూరు బెస్ట్ క్వాలిటీ అండి. డీలక్స్ క్వాలిటీలు మార్కెట్లో సరుకులు విపరీతంగా పెడుతున్నా డీలక్స్ క్వాలిటీలు కొంతమంది వ్యాపారస్తులు కానీ రైతులు కానీ ఈ ధరకైతే ఇవ్వట్లేదు, మార్కెట్ మూమెంట్ బాగాలేదని. మీరు చూస్తుంది ఏసీ మిర్చి అండి, 1081. 1081 లైట్ రంగు ఉంటుందండి, గులాబీ కలర్ వస్తుంది. డీడీ ముదురు కలర్, థమ్స్అప్ కలర్ వస్తుంది. కొంచెం 1081 సువర్ణ బ్యాడ్కి ఇంచుమించుగా అంతే ఉంటాయి. చూస్తుంది బెస్ట్ క్వాలిటీ 1081 సువర్ణ బ్యాడ్కి టైపు 12,000 రూపాయలు జరిగిందండి.
బెస్ట్ క్వాలిటీ మిర్చి ఈరోజు మార్కెట్లో 1081 12,000 రూపాయలు జరిగింది. ఏసీ మిర్చి అండి 5531, ఏసీ మిర్చి 5531 సింజెంటా బ్యాడిగి డీలక్స్ అండి. సింజెంటా బ్యాడిగి డీలక్స్. ఈ డీలక్స్ కూడా ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల కనపడుతున్నాయి. 13,000 రూపాయలు జరిగింది. ఎక్కువగా 12,500 600 ఎక్కువగా జరుగుతుంది. క్వాలిటీ ప్రకారం చూసుకుంటే ముదురు కలరు బ్రహ్మాండంగా ఉంది. దేశవాళీ 13,000 జరిగిందండి. ఏసీ మిర్చి ఎల్లో అండి, ఒరిజినల్. అసలుకి ఇది ఎల్లో ఒరిజినల్ క్వాలిటీ. ఎక్కడన్నా ఒకసారి కనపడటం వల్ల కొంచెం డిమాండ్ ఉంది. ఎక్కువగా మార్కెట్లో కనపడవు కాబట్టి అవసరమైనప్పుడు దాని రేట్ ఆటోమేటిక్గా పుంజుకుంటుంది. 17,000 రూపాయలు జరిగిందండి ఈరోజు ఏసీ ఎల్లో మిర్చి డీలక్స్ మిర్చి. ఎక్కడన్నా ఒకసారి ఎక్కడన్నా ఒక్క చోట కనపడుతున్నాయి. ఒక్కోసారి ఆర్డర్ కూడా ఉండదు. ఆర్డర్ ఉన్నప్పుడు బాగుంటుంది మార్కెట్. తేజ తాలండి, ఏసీ మిర్చే తేజ తాలు. ధర చూసుకుంటే 8,500 నుండి 9,000 వేసారండి. 85 కొద్ది లైట్ రంగులు, 9,000 కొద్ది రంగులు ఉన్నాయి. 85 నుంచి 9,000, బాగా రంగులు ఉంటే 9,500, ఇంకా రంగులు ఉంటే కలగలుపుల టైపు. మీరు చూస్తున్న 8,500 నుండి 9,000 దాకా జరిగినాయి. ఇవ్వండి కొన్ని మిర్చి రకాలు, వాటి ధరలు అయితే ఇలా ఉన్నాయి.